Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. పల్నాడు జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామం అండి. ఈరోజు మూడో రోజు ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. డ్రాలో 11వ జతగా ఈరోజు ప్రదర్శనలో పాల్గొనబోతున్నాయి. ఈరోజు మూడవ రోజు ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. డ్రాలో 11వ జతగా ప్రదర్శనలో అయితే పాల్గొనబోతున్నారు కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి. చూశారు కదా, thank you.